ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించుకోండి, మీ ఊర్లో ఇంటర్నెట్ సిగ్నల్ లేకపోతే ఎలా ఉంటుంది? ఇంటర్నెట్ స్పీడ్ చాలా స్లో అయిపోతే ఎలా ఉంటుంది? అసలు కేబుల్స్, టవర్స్తో పని లేకుండా నేరుగా అంతరిక్షం నుండే హై స్పీడ్ ఇంటర్నెట్ మీ ఇంటి మంచం మీదకు వస్తే ఎలా ఉంటుంది? అవును, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ తన స్టార్లింక్తో ఈ మ్యాజిక్ చేయబోతున్నాడు. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సేవలు ఎప్పుడు మొదలవుతాయి? దీని ధర ఎంత ఉండబోతుంది? నమ్మలేని నిజం ఏంటంటే ఈ లాంచ్ డేట్ మీరు అనుకున్న దానికంటే చాలా దగ్గరలోనే ఉంది. ఆ డేట్ ఎప్పుడో, దీని వెనక ఉన్న పూర్తి కథ ఏంటో తెలియాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hello friends, welcome back to your favourite channel Vijay Popular TV. ఎప్పట్లాగానే ఒక క్రేజీ టెక్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. అసలు ఏంటి స్టార్లింక్? ఫ్రెండ్స్, మనందరికీ జియో తెలుసు, ఎయిర్టెల్ తెలుసు. అవి టవర్ల ద్వారా పనిచేస్తాయి. కానీ ఈ స్టార్లింక్ వేరు. భూమి చుట్టూ వేల సంఖ్యలో తిరుగుతున్న చిన్న చిన్న శాటిలైట్ల ద్వారా ఇది ఇంటర్నెట్ను అందిస్తాయి. దీని మెయిన్ టార్గెట్స్ సిటీస్ కాదు ఫ్రెండ్స్. ఎక్కడైతే ఇంటర్నెట్ అస్సలు అందదో, మారుమూల గ్రామాలు, కొండ ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో ఉన్న వారికి, అలాంటి వారికి హై స్పీడ్ నెట్ ఇవ్వడమే దీని లక్ష్యం. ఇక అసలు విషయానికి వద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో స్టార్లింక్ ఎప్పుడు మొదలవుతుంది? లేటెస్ట్ పక్కా సమాచారం ప్రకారం స్టార్లింక్కు భారత ప్రభుత్వం నుండి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ లైసెన్స్ వచ్చేసింది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ 2026 మొదటి 3 నెలల్లోనే మన తెలుగు రాష్ట్రాల్లో స్టార్లింక్ సేవలు ప్రారంభమయ్యే అవకాశం 99% ఉంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. మన తెలంగాణ ప్రభుత్వం ఈ విషయంలో చాలా స్పీడ్గా ఉంది. 2026 జనవరిలోనే తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధులు స్టార్లింక్ వాళ్ళతో చర్చలు జరిపారు. హైదరాబాద్లో ఒక పెద్ద ఆఫీస్ అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ పెట్టమని మస్క్ను ఆహ్వానించారు కూడా. అంతేకాదు, దేశం మొత్తంలో స్టార్లింక్ ఏర్పాటు చేసే 9 ముఖ్యమైన గేట్వే స్టేషన్స్లో మన హైదరాబాద్ కూడా ఒకటి కాబోతుంది. అంటే మనకు సర్వీస్ ఇంకా ఫాస్ట్గా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే విజయ్, అంతా బాగుంది, కానీ దీని రేట్ ఎంత, మనలాంటి సామాన్యులు కొనగలమా అని మీరు అడగచ్చు. నిజం చెప్పాలంటే ఇది నార్మల్గా మనం వాడే బ్రాడ్బ్యాండ్ కంటే చాలా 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 కాస్ట్లీ. స్పీడ్ సుమారు 50 నుంచి 150 Mbps వరకు మాత్రమే వస్తుంది. సెట్ టాప్ బాక్స్ ధర, ముందుగా మనం ఒక డిష్ మరియు రౌటర్ కొనాలి. దీని ధర చాలా చాలా కాస్ట్లీ, సుమారు 30 నుంచి 35,000 వరకు ఉండొచ్చు. నెలవారీ బిల్లు ప్రతి నెల సుమారు 2500 నుంచి 3500 మధ్య రీఛార్జ్ చేసుకోవాల్సి రావచ్చు.
ముందుగా చెప్పినట్లు ఇది మనలాంటి వాళ్ళ కోసం కాదు, ఇది రిమోట్ ఏరియాస్లో ఉండేవారి కోసం. కాబట్టి ఇది కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎలాన్ మస్క్ స్టార్లింక్ సంగతి. ధర కాస్త ఎక్కువైనా ఇంటర్నెట్ అస్సలు లేని మారుమూల గ్రామాలకు ఇది నిజంగా ఒక వరం లాంటిదని చెప్పాలి. మీ అభిప్రాయం చెప్పండి. ఇంత ఖర్చు పెట్టి స్టార్లింక్ ఇంటర్నెట్ తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? లేదా జియో, ఎయిర్టెల్ బెటర్ అంటారా? కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Vijay Popular TV. Bye.